శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి, అనంతపూర్ జిల్లా కమ్మైన్, బొజ్జ విద్యా ఓపులరెడ్డి గారు, రూకవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా.
ఏడొస్తున్నాయి? మబ్బు ఉంది అవతల.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 37 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 సెకండ్ వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. మొదటి బహుమతి 50,000 రూపాయల కట్ట. కట్ట కావాలంటే గట్టిగా పోరాటం చేయాలి మరి, ఆషమాషి కాదు. ఎక్కడో అక్కడ నిలబడుకున్నా నా లైటింగ్ అడ్డం రావద్దు. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అన్నా కమిటీ వాళ్ళు అటుపక్క ఇటుపక్క లైన్ల దగ్గర ఉండాలి. సార్ వెళ్ళండి, చూసుకోవాలి కమిటీ వాళ్ళు. ఆయన ఏడి ఓకేనా? అటుపక్క ఇటుపక్క కమిటీ వాళ్ళు సార్ చూసుకోండి. అన్న లైన్ టచ్ అయింది లేదో ఒకరు ఉండాలన్న అక్కడ ప్రతి ఒక్క జతకు, ఎందుకంటే లైట్ తక్కువ ఉంది కాబట్టి. రెడీ రెడీ. వెనకమ్మ తిరగద్దు, వెనకమ్మ తిరుగుతే పగులుతా చెప్తానా, ఏం బాగలే. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 18 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. అన్నా ఏమనుకోవద్దు పెద్దాయన, అదిగో లైట్ అడ్డం ఉండాలి.
అన్నా కొద్దిగా సైడ్ అవ్వాలి. లైన్ చూసుకున్నా, లైన్ టచ్ అయిన తర్వాత మాత్రమే రాక తీయాలని చెప్పండి. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. అబ్బో, కానీ సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. సైడ్ జరగాల, మధ్యలో తిరగద్దు. చెప్పినప్పుడు ఏంటంటే సోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి బొజ్జా విద్య ఓపుల్రెడ్డి గారు, రూకవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా జత పోటీలో ఉన్నాయి. అబ్బో, దూరం వెళ్ళండి.
లైవ్ రాలే, అప్లోడ్ చేస్తాం. Midhun Ongole Bulls పొద్దున కల్లా వస్తాయి.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
హలో
మొదటి స్థానానికి 26 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
హలో, చెప్పండి అన్నా.
వెండిచల్ల వెంకటరామరెడ్డి గారు, వైవీఆర్ఆర్ బోర్డు, సాలగ్రాంపల్లి వారి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
లేదన్నా, ఇక్కడ సిగ్నల్ లేదు.
కెవ్వ కేక బాహుబలి కట్టప్ప వల్లాలదేవా మహిష్మతి.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే ఆరవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 6 నిమిషాల 40 సెకండ్లలో, అనగా ఈ జత ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పరా? 34 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కానీ సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా, జాగ్రత్త. సైడ్ వాలి. కేక. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా. మొదటి బహుమతి 50,000 రూపాయల కట్ట కట్ట. 20 జతలు కని విని ఎరుగని రీతిలో శ్రీ శ్రీ నాగరాజేశ్వర స్వామి ఆలయ చైర్మన్ గారు గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు, గౌరవ బాబు గారు వారి ఆధ్వర్యంలో, సోదరి వారి ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. గోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అత్తపల్లి, అనంతపూర్ జిల్లా, బొజ్జా విద్యా ఓబురెడ్డి గారు, రూపవారిపల్లి, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో మూరబోయిన దస్తగిరి యాదవ్ గారు, తొండూరు మండలం, కడప జిల్లా బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. కేకలయ్యాల మరి. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 31 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే 17 రౌండ్లు తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగాలి. మూరబోయిన బాలా దస్తగిరి యాదవ్ గారు తొండూరు వారు బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. కేక. ఆహా.
పట్టు సల్లీడ్ సాకు.
ఎక్కడ అక్కడ నిలబడుకోలేనా? వెనక తిరగద్దు. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రెడ్డిచెల్ల వెంకటరామరెడ్డి గారు అలంకన్ వారి జత కన్నా 18 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. తగ్గించుకునే మెజార్టీ.
కాదులే.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న అలంకాన్పల్లి వారి జత కన్నా 10వ రౌండ్లో మీ జత 12 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. దూరం వెళ్ళిపోవాలి అనా, జనాలు లోపలికి వచ్చారు చూడండి. భాస్కర్ లైటింగ్ వేసి చూడండి.
ఏమన్నా ఎక్కడ లేవా పందాలు? పందాలు ఎక్కడ లేవా?
11వ రౌండ్ 2700 50 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 8 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. దూరం పోవాలి మీరు. నీ కై దిగట్టుగా లేదే, దెబ్బ పడుతుంది నీకు. సార్ ఇది చూడండి, ఆ మనిషిని బయటికి చూడండి సార్. తిరగద్దయ్యా, ఒక పక్కనే నీళ్లు పోసుకోవాలని చెప్పాను, రెండు పక్కల పోయొద్దు, ఏమనుకోవద్దు, ఒక పక్కనే ప్లీజ్, అందరికి ఒకటే రూల్స్. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఏ వెనకమ్మ తిరగద్దు అన్నా, వాడు కమిటీ వాళ్ళు వెనకబడి ఉండండి. ఈ జతకు చివరి జతకు రెండు జతలకు ఉండాలా, ఈ జతకి అనుకోవద్దు. ఎక్కడో లెక్క నిలబడుకోవాలి చెప్తున్నా. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్ అండి. లైటింగ్ కట్టమన్నా, కొద్దిగా వెనక్కి పోను, కొద్దిగా వెనక్కి పోను, లైటింగ్ కట్టమంటారు. ఎద్దులో తోలుకోనండి. వెనకమ్మ తిరగద్దు. ఏ అమర్, బయట తిరగండి కావాలంటే, లోపల మాత్రం రావద్దు. బయట వాండి. సమయం 5 నిమిషాలు. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 13వ రౌండ్లో 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అన్నా ప్లీజ్ ప్లీజ్ లైట్ పక్క వాడి వాడికి వాడు లైటింగ్ అడ్డవద్దు.
మోరపైన దస్తగిరి యాదవ్ గారు తొండూరు బయలుదేరి రావాలి. బాబు నువ్వు ఇప్పుడు నిలబడుకుంటే పాల్గొంటేనే చెప్తానా? నిలబడుకోను. ఏ చిన్నోడు నిలబడుకో, ఏమనుకోవద్దు, నిలబడుకో, ఎవరు తిరగద్దు చెప్తానా? 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 17 సెకండ్లు వెనకబడి ఉన్నాయండి. రెండవ స్థానానికి 10 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. వెనకమ్మ తిరుగుతూ ఒప్పుకునే ప్రసక్తిలే చెప్తున్నా. లైన్ బయట తిరగండి. సమయం 3 నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి, ఇటు చివరికి వచ్చి తిరిగి, మళ్ళీ అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే 50,000 రూపాయల కట్ట ట్రాన్స్ఫర్ అవుద్ది. లైన్ల చూసుకోండి. చెప్పినప్పుడు ఏంటన్నయ్యా? దూరంగా ఉండాలి అక్కడ. 15వ రౌండ్ 17 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 12 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం 2 నిమిషాలు. ఇటు చివరికి వచ్చి తిరిగి, ఇటు చివరికి వచ్చి తిరిగి 155 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరికి వచ్చి తిరిగి 94 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరికి వచ్చి తిరిగి 22 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానానికి అవకాశం ఉన్నది. ఎవరైనా సరే కర్ర కర్ర తీసుకో వెనకమని ఆయన అడ్డమైనాడు మా అన్న. నువ్వు రాంగలేసి సమయం ఒక్క నిమిషం ఉన్నది మీకు. ఏ లైవ్ వాళ్ళు మీరు ఇక్కడ నిలబడుకోండి. 16వ రౌండ్ 19 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. దూరం వెళ్ళాలి. ఈ రౌండ్ లో 155 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. సమయం 30 సెకండ్లు. దూరం పోవాలి. 94 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే మూడవ స్థానం. 20 సెకండ్లు. నిలబడుకో గమన. సమయం 10. చేతులు తగలద్దు. రైట్ సైడ్ వెళ్ళాలి. ఇక్కడ లైన్ ఉంది. భాస్కర్ వచ్చి 14 అడుగుల 11 అంగుళాలు, 114 11 అంగుళాలు మూడో స్థానంలో ఉన్నాయి.
ఉందిలే ఉందిలే, ఇదో పైన ఉంది. పోతాడంట ఈ జత అయిపోతే. ఇది అయిపోయిందిలే, ఇంకా పోతాడు. చూద్దాం, టైం పట్టించి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి, అనంతపూర్ జిల్లా, బొజ్జా విద్యా ఓపుల్రెడ్డి గారు, రూకవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 4114 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ కంబైన్ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రైట్.